మాస్టర్బేషన్ అనేది వీక్లీ కానీ రోజు కానీ ఎన్నిసార్లు చేసుకోవడం మంచిది అంటారు?
ఇది
ఇప్పుడు ఈ జనరే అంటే ఈ జనరేషన్లో ఉన్న ప్రతి ఒక్క యూత్ తెలుసుకోవాల్సింది కాబట్టి.
ఇది చాలా మంచి క్వశ్చన్ అడిగారు. అసలు ఈ క్వశ్చన్ దానికన్నా ముందు ఫస్ట్ థింగ్ ఏంటంటే అసలు మాస్టర్బేషన్ మంచిదా కాదా, అది చాలా మంచి క్వశ్చన్.
కాదా? కాదు. మంచిది.
ఎందుకంటే చాలా మందికి అపోహ, మా దగ్గరకు వచ్చేసరికి ఫస్ట్ చెప్పేది ఏంటంటే, సార్ నేను చిన్నప్పటి నుంచి నేను మాస్టర్బేషన్ చేసుకున్నాను, దానివల్లే నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, దానివల్లే నాకు ఇవన్నీ నాకు వీక్నెస్ వచ్చేసింది, దానివల్లే నాకు నడవలేకపోతున్నాను, అంగ స్తంభించ అంగం స్తంభించట్లేదు, యూరిన్లో ప్రోటీన్స్ వెళ్ళిపోతున్నాయి, బ్లడ్ పల్చగా అయిపోయింది, వెయిట్ వెయిట్ పెరగలేదు, వెయిట్ సన్నగా అయిపోతున్నాను, అందరూ మా ఫ్రెండ్స్ నన్ను నువ్వు ఎక్కువ మాస్టర్బేట్ చేసావు కదా అందుకే సన్నగా ఉన్నావు, ఇవన్నీ అపోహలు. ఎందుకంటే చాలా మంది మేము డైలీ అట్లీస్ట్ టెన్ patient చూస్తాను. నా రూమ్లోకి రాగానే ఫస్ట్ చెప్పే విషయమే, సార్ నేను చిన్నప్పటి నుంచి ఇది చేశాను, దానివల్లే నాకు ఇదైంది. దీనికి అంటే వాళ్ళనే తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము రోడ్డు మీద నడుస్తున్నప్పుడు రోడ్డు పక్కన చిన్న చిన్న పోస్టర్స్ ఉంటాయి. ఆర్ చాలా వరకు నేను కేబుల్ టీవీలో కూడా చూశాను, కేబుల్ టీవీలో కింద స్క్రోలింగ్ వస్తుంటుంది ఈ సెక్స్ క్లినిక్స్ గురించి. కింద ఏమని వస్తుంది, ఎక్కువగా అంటే మాస్టర్బేషన్ చేయడం వల్ల కలిగి కలిగిన ప్రాబ్లమ్స్ని మేము ట్రీట్ చేస్తామని.
నష్టం నష్టం ట్రీట్ చేస్తాం.
అంటే బేసిక్గా ఏమవుతుంది, అక్కడ ఏం చెప్తున్నారు వాళ్ళు, మీరు చేయొద్దు, చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తున్నారు. అది మనుషులు పడిపోతుంది. సో అంగస్తం అది సారీ మాస్టర్బేషన్ అనేది తప్పు కాదు, కానీ ఒక పరిమితిలో చే చేసినంత వరకు ప్రాబ్లం లేదు. కొంతమంది ఏంటంటే అబ్బాయిలు ఖాళీగా ఉన్నాము, పొద్దున ఒకసారి, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయింది, ఖాళీగా ఉన్నాము, ఇంట్లో ఉన్నాము, మళ్ళీ ఒకసారి మధ్యాహ్నము, మళ్ళీ మధ్యాహ్నం ఫుడ్ అయిపోతుంది, మళ్ళీ ఇంకోసారి, నైట్ పడుకునే ముందు ఇంకోసారి. అంటే కొంతమంది సార్ నేను చేయకపోతే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు కాబట్టి ఇది చేస్తున్నాను. అలా చేయడం తప్పు. అంటే ఏదో టైం ఖాళీగా ఉంది కాబట్టి అదే పనిగా నేను మాస్టర్బేషన్ చేస్తున్నాను తప్పు. వీక్లీ ఒక టూ టు త్రీ టైమ్స్ ఆ స్ట్రెస్ తగ్గించుకోవడానికి చేస్తున్నాము అంటే ఇది ఎవ్వరు కూడా ఇది తప్పు అంటూ దానివల్ల ఎటువంటి దుస్ అదే ప్రయోజనాలు అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేవు. లైఫ్ లాంగ్ కూడా ప్రతి ఒక్కరు, అంటే నాకు తెలిసి మగవాళ్ళలో ఎయిటీ పర్సెంట్ పీపుల్ మాస్టర్బేట్ చేసుకుంటారు. ఒక పరిమితిలో చేసుకున్నంత వరకు దానికి అసలు ప్రాబ్లమే లేదు. కాకపోతే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాస్టర్బేషన్ వల్ల, కొన్ని రకాల అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అడ్వాంటేజెస్ ఏంటంటే ఈ మాస్టర్బేషన్ యూత్లో పెళ్లి కాని వాళ్ళు మాస్టర్బేషన్ చేసుకున్నందువల్ల నేను ఏదో బయటికి వెళ్ళాలి, కాల్ గర్ల్స్ దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే సెక్స్ వర్కర్స్ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళతో చెయ్యాలి అనే ఆ కోరిక కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే అక్కడికి వెళ్తేనే ప్రాబ్లం. వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏం జబ్బులు ఉన్నాయో, సెక్షువల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో, ఆ వచ్చినప్పటి నుంచి మళ్ళీ అది పొరపాటున వస్తే వాటి గురించి, సో ఆ వాటి గురించి మనసు వీలైనంత వరకు వెళ్ళదు, కంట్రోల్లో ఉంటుంది. రెండోది స్ట్రెస్ తగ్గిస్తుంది. బాగా స్ట్రెస్గా ఉన్నప్పుడు మాస్టర్బేట్ చేస్తే ఆటోమేటిక్గా మనకు బ్రెయిన్లో ఉన్న కెమికల్స్ కానీ హార్మోన్స్ కానీ కొంచెం బ్యాలెన్స్ అయ్యి కొంచెం స్ట్రెస్ తగ్గుతుంది. నిద్ర రాని వాళ్ళకు కూడా చాలామంది నైట్ మాస్టర్బేట్ చేసుకుని ప్రాపర్గా నిద్ర వస్తుంది. ఇవన్నీ అడ్వాంటేజెస్. కానీ మనం నేను చెప్పినట్టు ఎక్కువగా మాస్టర్బేట్ చేసుకుంటే, అంటే రోజుకు రెండు సార్లు మూడు సార్లు, మేము రోజుకు ఐదారు సార్లు చేసుకునే వాళ్ళని కూడా చూసాం మా దగ్గరకు వచ్చిన వాళ్ళు. సార్ నాకు రోజంతా అదే, నేను అడిక్ట్ చేయకపోతే నేను ఏ పని చేయలేను అన్న వాళ్ళు ఉంటారు. అది తప్పు. రెండోది, కొంతమంది పాన్ చూస్తూ మాస్టర్బేట్ చేసుకుంటారు, అది తప్పు. అట్లా ఏమవుతుందంటే అలా చూస్తూ చేసుకోవడం వల్ల రియల్ లైఫ్లో ఎప్పుడైతే పర్ఫామ్ చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి ఆ స్టిమ్యులేషన్ రాదు. పాన్ మూవీలో ఎలా ఉందో అలాగనే అంత స్టిమ్యులేషన్, అమ్మాయి గట్టిగా అరుస్తుంటేనో లేకపోతే అలా చేస్తేనో లేకపోతే ఓరల్ సెక్స్ చేస్తూనే వస్తు వస్తేనే స్టిమ్యులేషన్ వస్తుంది అనుకుంటారు. కానీ రియల్ లైఫ్లో అలా జరగదు కదా. సో వాళ్ళు రియల్ లైఫ్ని పాన్ లైఫ్ని సపరేట్గా చూడాలి. సో అలా చేస్తేనే నాకు ఎరెక్షన్ వస్తుంది అనే వాళ్ళు చాలామంది ఉంటారు. సార్ నాకు బాగా అలవాటు అయిపోయాను, మా వైఫ్ అలా చేయట్లేదు, అలా చేయడం అలా చేయట్లేదు కాబట్టి నేను అసలు సెక్స్ చేయట్లేదు అనే వాళ్ళు చాలామంది ఉంటారు. అది తప్పు. ఎందుకంటే అది అడిక్షన్, అది సినిమా లాంటిది. సినిమా లాంటిది కాబట్టి అలాగే ప్రతి ఒక్కరూ చేయాలని లేదు, ఫీమేల్స్కి అలా ఇష్టం ఉండదు కూడా. సో రెండోది, కొంతమంది బోర్ల పడుకొని రబ్బింగ్ మాస్టర్బేషన్ అంటారు. అది చేయడం వల్ల ఏమవుతుందంటే పెనిస్ మీద ప్రెషర్ పడుతుంది ప్రెషర్ పడుతుంది ఒకటి రెండు రోజులు అయితే పర్వాలేదు, కానీ కంటిన్యూస్గా చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఏదైనా నరాలు కానీ చిన్న చిన్న బ్లడ్ వెజల్స్ కానీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది.
ప్రెషర్ పడుతుంది.
అందుకని ప్రోన్ మాస్టర్బేషన్, ఆ రబ్బింగ్ మాస్టర్బేషన్ ఎక్కువ చేయొద్దని చెప్తాం. ఆ రెండు తప్ప మాస్టర్బేషన్ అంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
డాక్టర్ గారు, అబ్బాయిలు అయితే మాస్టర్బేషన్, అమ్మాయిలు ఇంకే ఎలా ఉంటుంది?
అమ్మాయిలు కూడా మాస్టర్బేషన్ చేసుకుంటారు మాస్టర్బేషన్ చేసుకుంటారు అంటే ఇది వాళ్ళకు సి అమ్మాయిల్లో మాస్టర్బేషన్ అనేది చాలా సింపుల్. క్లైటోరల్ స్టిమ్యులేషన్ చాలా వరకు వాళ్ళకు క్లైటోరిస్ని స్టిమ్యులేట్ చేసుకుంటే ఫింగర్తో స్టిమ్యులేట్ చేసుకొని ఊహించుకున్న మాస్టర్బేషన్ లాంటిది
సార్. డాక్టర్ గారు, ఇంకో విషయం తీసుకున్నట్టయితే ఇందాక అబ్బాయిలకు మాస్టర్బేషన్ అనేది అన్ని అని చెప్పేసి టాక్ చెప్పారు కదా, అమ్మాయిలలో ఎలా ఉంటుంది? అమ్మాయిలలో మాస్టర్బేషన్ ఏమన్నా ఉంటుందా?
ఉంటుంది. అంటే నార్మల్గా అబ్బాయిలు ఎలా అయితే మాస్టర్బేషన్ చేసుకుంటారో అమ్మాయిల్లో కూడా చాలామంది అంటే ఆ ప్లెజర్ కోరికలు తగ్గించుకోవడానికి చాలామంది మాస్టర్బేషన్ చేసుకుంటారు.
కాకపోతే వాళ్ళకి సింపుల్ క్లైటోరల్ స్టిమ్యులేషన్ చాలు. చాలామంది క్లైటోరల్ స్టిమ్యులేషన్తోనే వాళ్ళకు ఆ తృప్తి అనేది ఉంటుంది. కొంతమందికి చిన్న చిన్న డివైజెస్, వైబ్రేటర్స్, సెక్స్ టాయ్స్ ఇలాంటి చాలా ఉన్నాయి కాబట్టి ఫీమేల్స్లో కూడా ఈ మధ్య మాస్టర్బేషన్ చేసుకునే వాళ్ళని చాలా కామన్గా చూస్తున్నారు. It's a good sign. అంటే బయటికి వెళ్ళి ఎక్కడో ట్రై చేయాలనే బదులు ఎవరికి తెలియకుండా ఆ ప్లెజర్ రావడం అనేది it's a safe safe thing. So masturbation అనేది బోత్ అమ్మాయిలు చేయొచ్చు, అబ్బాయిలు చేయొచ్చు, దాంట్లో అయితే తప్పలేదు.
Penile surgery, penile implant.
Penile implant,
Doctor గారు ఇందాక ఒక వర్డ్ చెప్పారు, ప్లీనైన్ సర్జరీ అని. Penile okay penile implant surgery అని చెప్పేసి, అంటే అది నార్మల్గా సో ఆఫ్టర్ సర్జరీ తర్వాత నార్మల్గా ఉంటుందా, లేకపోతే ఏదో చేశారు అన్నట్టు అనేది ఉంటుందా?
penile implant. ఓకే, అది పినైల్ ఇంప్లాంట్ అంటే నార్మల్గా ఎవరికైతే ట్యాబ్లెట్స్ తీసుకున్న తర్వాత కూడా ఎరెక్షన్స్ రావట్లేదో, లేదు ఏ మందులు పనిచేయట్లేదు, లేదా అన్నీ నార్మల్గా ఉన్న భయం, నేను ఇంకా నేను మా చేయలేను, నా ఏ ట్యాబ్లెట్ పని చేయట్లేదు, అసలు వైఫ్ అంటేనే భయం వేస్తుంది అనే వాళ్ళకు ఏం చేస్తామంటే పినైల్ ఇంప్లాంట్నే సర్జరీ చేస్తాం. అంటే చిన్న ఒక సిలికాన్ ట్యూబ్ లాంటి దాన్ని పెనిస్లో పెట్టేస్తాం. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడూ ఎరెక్షన్ ఉన్నట్టే ఉంటుంది. అంటే దాంట్లో ఇంకా ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు. ఆ ట్యూబ్స్లో రకాలు ఉన్నాయి, చాలా రకాలు. హార్డ్ ఇంప్లాంట్ ఉండొచ్చు, సాఫ్ట్ ఇంప్లాంట్ ఉండొచ్చు, మధ్యలో అల్లాయి వైర్ ఉన్నది. కాకపోతే ఏంటంటే దీంట్లో చాలామందికి ఆ డౌట్ ఉంటుంది, అది తీసుకుంటే నేను ఓన్లీ మెకానికల్గానే ఉంటుందా లేదా అనేది.
అంటే.
మీరు అన్నట్టు ఆ అబ్బాయిలకి ఏంటంటే ఎవరికైతే పినైల్ ఇంప్లాంట్ సర్జరీ చేస్తామో వాళ్ళకు కోరిక రాగానే ఎరెక్షన్ వచ్చినట్టు ఉండదు, కానీ ఎప్పుడూ ఎరెక్షన్ అలాగే ఉంటుంది. కానీ అన్నిటికన్నా వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఏ టైం అయినా సరే నేను చేయగలుగుతాను, నాకు ఫెయిల్యూర్ అనేది ఉండదు అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుందంటే ప్లెజర్ అనేది నార్మల్గా స్పెర్మ్ రిలీజ్ అవుతుంది, పిల్లలు పుట్టడానికి ప్రాబ్లం ఉండదు. నార్మల్గా స్పెర్మ్ రిలీజ్ అయినప్పుడు ఏ ఫీలింగ్ అయితే వస్తుందో ఆ ఫీలింగ్ వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యము, ఒక అమ్మాయిని నేను తృప్తి పరచగలుగుతున్నాను, ఇంతకుముందు ఏదైతే నేను కోల్పోయానో, ఏదైతే దాంట్లో నేను నేను పనికిరాను అనుకున్నానో ఇప్పుడు నేను చేయగలుగుతున్నాను అన్న కాన్ఫిడెన్స్ అన్న ఆ తృప్తి టోటలీ it's different. అంటే వాళ్ళకి ప్రపంచాన్ని జయించినంత ఫీలింగ్ ఉంటుంది. అంటే ఏది నేను పనికిరాను అన్న, అంటే అంత లో కాన్ఫిడెన్స్ నుంచి ఇంత హై కాన్ఫిడెన్స్కి వెళ్తారు కదా. చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి, అంటే ఎప్పుడు ఎరెక్షన్ ఉన్నట్టుంది, నాకు నా నార్మల్గా ఎరెక్షన్ రావడము తగ్గిపోవడము లేదే అన్నవి రెండే నెగిటివ్ పాయింట్స్. అదర్వైజ్ అన్ని పాజిటివ్ పాయింట్సే ఉంటాయి.